Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలోని మొదటి భాగము. అప్పుడు యెహోవా యందు నేను హర్షించుదును. దేవుడు మన ప్రార్థనలు ఆలకించి జవాబు ఇచ్చినప్పుడు దేవుని పట్ల మన హృదయంలో ఉండే హర్షధ్వనులు చెప్పనాశక్యమైనటువంటివి. దేవుడు మన ప్రార్థనలు ఆలకించి దీవించి సంతోషపెట్టాలని, విశ్వాసములో బలపరచాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అందుకే ఆయన ఆ పరిశుద్ధుడు ఇలా మాట్లాడుచున్నాడు: మీ యందు నా సంతోషము ఉండవలెననియు మీ సంతోషము పరిపూర్ణం కావలెననియు మీతో చెప్పుచున్నాను అని. అపవాది మనము ఎల్లప్పుడూ ఏడుస్తూ దుఃఖపడుతూ ఉండాలని మన జీవితాలలోనికి లోక సంబంధమైనవి చూపుతూ వాటిపైన వ్యామోహాన్ని, ఆశలను రేపుతూ ప్రవేశిస్తాడు. మనమేమో దేవుడు ఇచ్చే శాంతి సంతోషాలను కాదని లోకాన్ని ఆశ్రయించి సమస్యల పాలవుతూ దుఃఖపడుతూ ఉంటాము. అవిశ్వాసముతో ప్రార్థించి దేవుడు చేయాలనుకుంటున్న అద్భుతమైనటువంటి కార్యాలు జరగకుండా అడ్డుపడుతూ ఉంటాము. ఇది అపవాదికి చాలా ఇష్టం, దేవునికి చాలా అయిష్టం. హన్నా తన ఇంట్లో తన సహోదరి ద్వారా ఎన్నో అవమానాలు అనుభవిస్తుంది. చాలా విసిగించటం చేయటం వలన బహుదుఃఖాక్రాంతురాలై దేవుని సన్నిధిలో తన ఆత్మను కుమ్మరించుకొనగా ప్రార్థనకు జవాబు ఇచ్చే పరిశుద్ధుడు హన్నా ప్రార్థనకు ప్రతిఫలము ఇవ్వగా ఆమె హృదయము ఈ విధమైన మాటలతో దావీదు వలె హర్షకీర్తనలతో తన హృదయం నిండింది. హన్నా దేవునిని గూర్చి పాడుతూ, నా హృదయము యెహోవాయందు సంతోషించుచున్నది, యెహోవాయందు నాకు మహాబలము కలిగెను అని. దేవుడు నీ హృదయాన్ని కూడా దేవుని యందు హర్షించునట్లు చెయ్యాలి అంటే దావీదు వలె నీవు కూడా నీకు ఉన్న శ్రమలన్నిటి నిన్ను హింసించటం వారిని బట్టియు నీవు ప్రార్థనలు చేయుచు నీ కష్టమంతా దేవునికి తెలియచేశావంటే మన ప్రార్థనలకు తన చెవులను అప్పగించిన దేవుడు హన్నాకిచ్చిన జవాబు నీకు కూడా ఇచ్చి నీ హృదయాన్ని ఆయన యందు హర్షించునట్లు చేస్తాడు.
ఇందుకోసమే కదా దేవుడు నీతో స్పష్టంగా మాట్లాడుతుంది. పన్నెండు సంవత్సరాల నుండి రక్తస్రావ వ్యాధిగ్రస్తురాలై ఎంతో ఇబ్బంది పడుతుంది ఒక స్త్రీ. ఆమె తన వ్యాధి తగ్గుటకు ఎంతో ప్రయాసం పడింది, కానీ ఏమాత్రం ప్రతిఫలం పొందలేదు. అయితే యేసయ్య రక్తపు చెంగు యొద్దకు వచ్చింది. వెంటనే పన్నెండు సంవత్సరాల నుండి తనను వేధిస్తున్న వ్యాధి నుండి విడిపించబడినది. భయభక్తులతో వినయముతో యేసయ్య పాదాలకు సాష్టాంగ నమస్కారం చేసి తన హృదయం హర్షధ్వనితో నింపబడినదని తెలియచేసింది. ఆమె విశ్వాసముతో మౌనంగా రహస్యముగా దేవునిని ఆయన వస్త్రపు చెంగు మాత్రము ముట్టగా ఆమె విశ్వాసమును చూసి హర్షించిన దేవుడు సమాధానముతో పంపించాడు. ఆమె సమాధానము కలిగి జీవించటం మొదలుపెట్టింది. అంటే హర్షించుచు జీవించిందని. హబక్కూకు దైవజనుని జీవితము రక్షణతో దేవుడు నింపాడు. అప్పుడు తన సంతోషపు హర్షాన్ని, నాకు ఏవి లేకపోయినా, చివరకు పైరు పంటకు రాకపోయినా, సాలలో పశువులు లేకపోయినా నా రక్షణకర్త దేవుడు, నేను ఆయన యందు హర్షిస్తాను తప్ప మరి దేని యందు హర్షించను అని ప్రకటించుచున్నాడు. నీవు కూడా దేవుని యందే హర్షించాలంటే దేవునికి మాత్రమే మొర్రపెట్టు. దేవునిని ఆయన మీద మాత్రమే ఆధారపడు. అప్పుడు దేవుడు నిన్ను నీ హృదయాన్ని హర్షించునట్లు చేయును. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. నాయన, మమ్మల్ని ఎంతో ప్రేమించి దినదినము నాయన కాపాడుతూ మా ఆయుష్ను పొడిగిస్తున్నావు. ప్రభువా, దయచేసి మమ్మల్ని మీ సన్నిధిలో ఆత్మతో సత్యముతో ఆరాధించున్నట్లు మా హృదయాలను నింపండి, హర్షధ్వనులతో నింపండి స్వామి. దేవా, వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. వారి యొక్క వ్యక్తిగత కుటుంబ కష్టాలు, సమస్యలు, బాధల నుండి విడుదలనిచ్చి అద్భుతమైన కార్యము జరిగించండి. ఇదిగో నాయనా, ఈ సమయమునందే విడుదల కలుగునుగాక. యేసు నామములో ఆజ్ఞాపిస్తూ ఈ ప్రార్థన యేసుక్రీస్తు నామములో పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలము మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.